భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు వ్యవసాయ మార్కెట్లోని యూరియా పంపిణీ గోదాం వద్ద రైతులు పార్టీ శ్రేణులతో కలిసి మాజీ MLA హరిప్రియ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హరిప్రియ మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో రైతులు ఎటువంటి టెన్షన్ లేకుండా యూరియా తీసుకున్న దాఖలాలు ఉన్నాయని, ఇప్పుడు ఉదయం 4 గంటల నుండి కుటుంబాన్ని వదిలేసి మహిళలు సైతం పడిగాపులు కావాల్సిన పరిస్థితులు ఎదురయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉండే అందరూ ఆలోచన చేయాలి అని వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ, ఆర్థిక శాఖ మంత్రులు ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎలాంటి దుస్థితి నెలకొందన్నారు. సీతారామ ప్రాజెక్టు నీళ్లకు ఖమ్మంకు తరలించలేకపోయారన్నారు. ప్రభుత్వానికి బుద్ధి చెప్పకపోతే మళ్లీ కోసపడే రోజులు వస్తాయి అని, నాట్ల నాట్లకు మధ్య గత ప్రభుత్వం హయాంలో రైతు బంధు వచ్చేదని, ఈ ప్రభుత్వ హయాంలో ఓట్లు ఓట్లకు మధ్యన రైతు బంధు ఇస్తున్నారని, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత అది కూడా ఇచ్చే పరిస్థితే లేదన్నారు. మహిళలకు 2500, యువతకు రాజీవ్ యువ వికాస్ పేరిట మోసం చేసిన విషయాన్ని అంతటా చర్చించుకోవాలన్నారు. రైతుల సమస్యలు పరిష్కరించే వరకు అండగా ఉంటామన్నారు.
సకాలంలో యూరియా, రైతులకు సకాలంలో యూరియా. జై తెలంగాణ. రైతులకు యూరియాను వెంటనే, రైతులకు కావాల్సినంత యూరియాను వెంటనే. తెలంగాణ రైతులకు కావాల్సినంత యూరియా వెంటనే, రైతులకు కావాల్సినంత యూరియా వెంటనే. జై తెలంగాణ.
వారం రోజులైందా? ఈ రోజు టోకెన్ ఇస్తున్నారా? ఇస్తున్నారు యూరియా. ఎన్ని ఎకరాలు ఉంది? మరి ఎంత ఇస్తామన్నారు యూరియా మీకు? 3 కట్టలు. 3 కట్టలు ఎన్ని ఎకరాలకు సరిపోతాయి? 6 కట్టలు.
ఆధార్ కార్డుకు 3 కట్టలు.
3 కట్టలు. ఎప్పుడు వచ్చారు? ఏ టైంకి వచ్చారు మీరు?
నైట్ 1ంటికి వస్తారు మేడం.
మీరు తెల్లారుజామున 4 గంటలకు.
4, 1ంటికి వస్తారు, రాత్రి 1ంటికి వస్తారు.
ఒక్కసారి ఏ టైం? 4 గంటలకా? 4 గంటలు. మీరు 5 గంటల నుంచి ఇక్కడనే ఉన్నారు. ఇక ఇంకా రాలే, మీ సీరియల్ రాలే. సాయంత్రం వరకు ఇన్నేనా భోజనాలు? రేపు వస్తాయేమో తెలియదు మేడం. మరి లైన్ లో నుంచి పోతే మరి మళ్ళీ మీ సీరియల్ ఎట్లా మరి? చెప్పులు పెట్టే పోవాలా?
ఇప్పుడు ఈ పరిస్థితి ఎప్పటి నుండి ఉంది? ఆహా, అట్లా కాదు, గతంలో ఉందా? ఎవరు వచ్చిన తర్వాత అయింది? ఆ? రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత. మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుంది? కేసీఆర్ గారి నాయకత్వం! రైతులకు యూరియా వెంటనే, కావలసినంత యూరియా వెంటనే, కావలసినంత యూరియా వెంటనే. జై తెలంగాణ! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
రైతులకు సరిపడా యూరియా అందించలేని ప్రభుత్వం, రైతులకు యూరియా అందించలేని ప్రభుత్వం.
రైతులు పండించినటువంటి పంటలన్నీ కూడా దాదాపు 30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొన్న విషయం మన అందరికీ తెలుసు. అంత మంచి పరిపాలన వదిలిపెట్టి.
ఆరు మోడల్ పట్టాలు కనీసం యూరియా ఆరు మోడల్ పట్టాలు కేసీఆర్ రైతు బంధు పొద్దున్నే పిల్లలకు వంట వార్పు చేసి వాళ్ళని స్కూళ్ళకు పంపించి చక్కగా చదువుకో అనేసి పంపించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో నేడు పిల్లల్ని ఎక్కడున్నారో వదిలేసి ఉదయం 4 గంటలకెల్లా ఈరోజు అక్క వాళ్ళు చెప్తా ఉంటే బాధ అనిపించింది. 4 గంటలకి వచ్చి కూర్చున్నాము, ఆకలేస్తుంది, దాహం వేస్తుంది, కనీసం టీ తాగుదామనేసి బయటికి వెళ్తే మరి ఉన్నటువంటి లైన్లో ఉన్నటువంటి సీరియల్ పోతుంది అనేసి వాళ్ళు చెప్తూ ఉంటే నిజంగా బాధ అనిపించింది. ఇది ఒక్క సమస్య కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి సమస్య. గతంలో రైతు బంధు నాటుకి నాటుకు మధ్యలో రైతు బంధు వస్తే నేడు రైతు బంధు ఓట్లకు ఓట్లకు మాత్రమే వస్తుంది. ఎప్పుడు ఓటు అనుకుంటే అప్పుడు రైతు బంధు కనబడుతుందే తప్ప మళ్ళీ ఓట్లు పోయిన తర్వాత రైతు బంధు కనబడతలేదు. ఈసారి కూడా ఈ దఫా ఈ గ్రామ పంచాయతీ అలాగే ఎంపీటీసీ సర్పంచ్ల ఎన్నికలు కనుక అయిపోతే మళ్ళీ మీకు రైతు బంధు కనబడమన్నా కనబడేటటువంటి పరిస్థితిలో లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఎన్నడైనా ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. రైతులంటే కేసీఆర్ గారికి ప్రాణము.
రైతులంటే ముందు రైతులు తిన్నారా లేదా అనేసి కనుక్కున్న తర్వాతనే, వాళ్ళ పంటలు బాగా పండాయా లేదా అన్న కనుక్కున్న తర్వాతనే, రైతుల గురించి ఆలోచించిన తర్వాతనే మిగిలిన అన్ని కూడా ఆలోచన చేసేటటువంటి వ్యక్తి మరి కేసీఆర్ గారు. ఈ రోజు అమ్మ వాళ్ళందరూ లైన్లో నిలబడ్డారు, అమ్మ చెప్పులు పెట్టుకొని నిలబడ్డది. అసలు ఇంతటి దారుణమైనటువంటి పరిస్థితి చేతులారా మనం చేసుకోవడం అవసరమా అనేసి ఒక్కసారి ఆలోచన చేయాలి. మళ్ళీ గనక గట్టిగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పకపోతే మళ్ళీ మనం గోసపడే రోజులు రాకపోవు. ఆ అమ్మ 4 గంటల బస్ అంది ఇక్కడ నిలబడితే ఇప్పుడు పిలుస్తున్నారు, మళ్ళీ యూరియా ఏ టైంకి ఇచ్చి పంపిస్తారో కనీసం తెలియనటువంటి పరిస్థితి. మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి, ప్రతి చోట చర్చ జరగాలి. గతంలో ఎట్లున్నాము, ఇప్పుడు ఎట్లున్నాము, ఎవరో ఏదో మాయ మాటలు చెప్తే మోసపోవద్దు. ప్రతి చోట చర్చ జరగాలి, అమ్మ వాళ్ళు చర్చ జరగాలి. 2500 అమ్మ వాళ్ళకి ఇస్తానన్న ఎడిపోయినాయో, మహిళలకు ఇస్తానన్న 2500 పోగా పోగా మరి ఉచిత బస్సు ఎడిపోయిందో తెలియదు. మా గ్రామీణ ప్రాంత మహిళా అక్కలు ఎవరు వాడుకుంటలేరు. కానీ ఈ రోజు మాత్రం గ్రామీణ ప్రాంత మహిళలందరూ ఎక్కడ కనబడ్డారు అంటే యూరియా బస్తాల కోసం లైన్లో నిలబడుతూ కనబడ్డారు. స్వయంగా వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నటువంటి ఈ ఖమ్మం జిల్లాలో ఈ దుస్థితి, స్వయంగా రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ దుస్థితి, అసలు మొత్తం మరి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి గారు ఉన్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఈ దుస్థితి. ఇప్పటికే సీతారామ నీళ్లు మన కడుపు కొట్టి మరి ఖమ్మం జిల్లాకి ఎత్తుకుపోయారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా ఆ రైతులకు ఇవ్వండి, మేము కాదనట్లేదు, కానీ మా కడుపులు మీరు ఎండగొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఎవరి గొప్పల కోసం వాళ్ళు ఇక్కడ నుంచి ఉన్నటువంటి గోదావరి నీళ్ళని తీసుకెళ్తా ఉన్నారు, ఇక్కడ రైతుల్ని ఎండగడతా ఉన్నారు, యూరియా ఇవ్వక ఎండగడతా ఉన్నారు, మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఇవ్వక ఎండగడతా ఉన్నారు. రానున్నటువంటి భవిష్యత్తు రోజుల్లో తప్పకుండా మరి రైతులే కాదు, మహిళలే కాదు, రాజీవ్ యువ వికాస్ పేరుతోటి మరి యువకుల్ని కూడా మోసం చేశారు. ప్రతి ఒక్క వర్గము, ప్రతి ఒక్కరు మిమ్మల్ని బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. మళ్ళీ కేసీఆర్ గారిని మరి ఇప్పటికిప్పుడు గనక ఎలక్షన్లు వస్తే గెలిపించడానికి రెడీగా ఉన్నారు. ఒక ఎకరానికి 4 బస్తాలనే అట. ఒకవేళ గనక ఒక ఎకరానికి మరి ఒక రైతుకి 4 బస్తాలే అట. ఒక రైతుకి 4 బస్తాల కంటే ఎక్కువ యూరియా ఇచ్చినా, లేదంటే ఒక రైతుకి ఇంకొకసారి ఇచ్చినట్టుగా తెలిసినా మరి ఏడిఏలని ఏఓలని సస్పెండ్ చేస్తామనేసి బెదిరించారు. మరి సెక్రటరీ ఉన్న వాళ్ళనైతే ఏకంగా జైల్లో పెడతామని బెదిరించారు. అంటే మనం ఎక్కడున్నాము? యూరియా కట్టల కోసము యూరియా ఇస్తే వాళ్ళని జైల్లో పెడతాము అనేసి అంటే మరి మనం ఏ రాష్ట్రంలో ఉన్నాము? సస్యశ్యామలంగా కలకలనాడినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రం ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుందో ప్రతి ఒక్కరూ గమనిస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా సవినయంగా విన్నవించుకుంటున్నాను. ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వం మెడలు వంచైనా కూడా సకాలంలో యూరియా అందేటట్టు మరి బీఆర్ఎస్ పార్టీ మీ తరఫున ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా మరి బుద్ధొచ్చే విధంగా చేసేటట్టుగా మీకు యూరియా అందే వరకు కూడా కొట్లాడేటట్టుగా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఉంటుంది అనేసి ఈ సందర్భంగా మీకు అందరికీ హామీ ఇస్తూ.